కేటీఆర్ గారు పదే పదే కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్ విషయానికి వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీయే బాంబులు పెట్టి కూల్చిందేమో అని తెలంగాణ ప్రజలను పక్కదో పట్టించే ప్రయత్నం క్లియర్గా కనపడుతుంది. నేను ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాను మీకు. 22/10/2023 తారీఖు అంటే మీ ప్రభుత్వంలో ఆ రోజు అక్కడున్నటువంటి ఒక అసిస్టెంట్ ఇంజనీరు లోకల్ పోలీస్ స్టేషన్లో ఏ రోజైతే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో ఆ రోజు వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమనిచ్చారు కంప్లైంట్? పెద్ద శబ్దాలతోటి అక్కడేదో జరిగిందని చెప్పి కంప్లైంట్ ఇప్పించినటువంటి ప్రయత్నం మీరు చేసినట్టు, అక్కడ కంప్లైంట్ ఇచ్చినట్టు ప్రజలకు తెలుసు. మీరు నిజంగానే మీ మాటలలో చిత్తశుద్ధి ఉండి తెలంగాణ ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలన్న ఆలోచన మీకు ఉంటే ఉట్టిగానే కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం కాకుండా సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఆ రోజే మీరు అధికారంలో ఉన్నప్పుడే ఆ అసిస్టెంట్ ఇంజనీర్ కంప్లైంట్ మీరు ఇప్పించినప్పుడే, ఆయన మీద ప్రెజర్ పెట్టి మీరు ఇప్పించినప్పుడే దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి ఈ పాటికి వాస్తవాలు బయటకు వచ్చాయి కదా. ఇప్పటికీ కూడా మీరు కాళేశ్వరం స్కాముల గురించి, కాళేశ్వరంలో జరిగిన అవకతవకల గురించి చర్చ వచ్చినప్పుడు పదే పదే ఈ విషయాన్ని మాట్లాడుతూ ప్రజలను పక్కదో పట్టిస్తుర్రు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యునిగా ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, మీరు దీన్ని ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.